Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం విజయ్ ఆనంద్ గారు రాసిన కాంతం కామేశం అనే కథ విందాం. అది కాకినాడలో సముద్రపు ఒడ్డున ఉన్న ఒక అందమైన కాలనీ. విశాలమైన రోడ్లు, రోడ్డుకి ఇరుపక్కల అందమైన చెట్లు, విద్యుత్ స్తంభాలు. కాలనీలో చాలా వరకు ఇండిపెండెంట్ ఇళ్ళు ఉన్నాయి. కొన్ని అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. అందులో నివసించేవారు ఎక్కువగా ఓఎన్జీసీ, నాగార్జున ఫర్టిలైజర్స్, పోర్ట్ ట్రస్టులలో పనిచేసే వివిధ రాష్ట్రాలకు చెందిన ఉద్యోగులు ఉండడం వలన అది కాస్మోపాలిటన్ కాలనీలా ఉంటుంది. కాలనీకి ఈశాన్య మూల ఒక రామాలయం, నైరుతి దిశలో అందమైన పార్క్, కాలనీ మధ్యలో ఒక డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నాయి. అందరికీ దగ్గరలో అందుబాటులో ఉండడం వలన కాలనీ వాసులు ఎక్కువగా మహిళలు ఆ స్టోర్స్కే వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అందులో దొరకని వస్తువు అంటూ లేదు. Groceries, cosmetic materials, home appliances దగ్గర నుంచి కూరగాయల వరకు అన్నీ దొరుకుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అదొక మినీ సూపర్ మార్కెట్. కొన్నాళ్లు మిలిటరీ క్యాంటీన్లో పనిచేసి స్టోర్స్ మేనేజ్మెంట్లో మంచి అనుభవం సంపాదించి రిటైర్ అయిన కామేశం అతని భార్య కాంతం కలిసి ఆ స్టోర్స్ని ప్రారంభించి తక్కువ సమయంలోనే అందరి మన్ననలు పొంది వారి సహకారంతో దాన్ని బాగా అభివృద్ధి చేశారు. కామేశం పేరుకు మిలిటరీలో పనిచేసినా పెళ్ళామంటే చచ్చేంత భయం. ఒక్కొక్కప్పుడు కాంతానికి కోపం వచ్చినప్పుడు కామేశానికి ఆమెలో సూర్యకాంతం కనిపిస్తూ ఉంటుంది. ఆ భయానికి ఆమెంటే అణిగిమణిగి ఉంటాడు. అందరు ఆడవాళ్ళు అలాగే ఉంటారన్న ఫాల్స్ ఒపీనియన్తో అతను షాప్కి వచ్చే లేడీ కస్టమర్లతో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతూ ఉంటాడు. అదే కాకుండా ఆ సమయంలో కాంతం అతన్ని ఒక కంట కనిపెడుతూ ఉంటుంది. అయినా యాభై ఏళ్ల కామేశానికి మనసులో ఏదో విధంగా ఆడవాళ్లతో మాట్లాడాలని, వారి అభిమానం పొందాలని కోరిక ఉండేది. అందుకే సాధ్యమైనంత వరకు హ్యాండ్సమ్గా కనిపించడానికి తాపత్రయపడుతూ ఉంటాడు. ఆ వయసుకే వచ్చిన బట్టతల చుట్టూ ఉన్న జుట్టుకి మీసాలకి రంగేస్తూ ఉంటాడు. బట్టతల బయటపడకుండా జ్యువెల్ థీఫ్ సినిమాలో దేవానంద్ పెట్టుకున్న టోపీ లాంటి టోపీని పెట్టుకుంటాడు. మీసాలంటే గుర్తొచ్చింది, మిలిటరీలో ఉన్నంతకాలం దర్పంగా కనిపించడం కోసం ఆర్మీ జనరల్ మానేక్షా మీసాల్లాంటి కోర మీసాలు పెంచాడు. కాలక్రమేణా అవి క్షీణించి ఇప్పుడు హిట్లర్ మీసాల్లా ముక్కుకి నోటికి మధ్యన బ్రిడ్జిలా మిగిలాయి. ఏదో పాపం అలా సరిపెట్టుకుంటున్నాడు. ఇక ఆహార్యం విషయానికి వస్తే రంగురంగుల టీషర్ట్లు, భుజాల మీదకి స్ట్రిప్స్ వేసుకునే ప్యాంట్లో ఇన్షర్ట్ చేసుకొని షూ వేసుకుంటాడు.
ఎప్పుడైనా పని ఉండి కాంతం షాపుకి రాలేకపోతే కామేశం ఒక్కడే షాప్ని మేనేజ్ చేసేవాడు. అప్పుడు కాంతం ఇంటి దగ్గర ఉన్నా కూడా సీసీ కెమెరా ఫుటేజ్ని మొబైల్లో చూస్తూ షాప్లో ఏం జరుగుతుందో గమనిస్తూ ఉండేది. ఆ విషయం తెలియని కామేశం షాప్కి వచ్చిన ఆడవాళ్లతో సరదాగా జోకులేసుకుంటూ ఆడుతూ పాడుతూ పనిచేసేవాడు. షాపుకు వచ్చిన ఆడవాళ్లు, అంకుల్ ఈరోజు ఆంటీ రాలేదా అంటూ అడిగేవారు. అంతేకాకుండా ఫలానాదుందా అంటూ అడిగేవారు. ఒకసారి ఒక ఆమె కావలసిన సరుకులు కొనుక్కొని బిల్ కట్టడానికి కౌంటర్లో ఉన్న కామేశం దగ్గరికి వస్తుంటే కాలు స్లిప్ అయి పడబోతుంటే కామేశం ఒక్క ఉదుటున ఆమె నడుమును పట్టుకొని పడిపోకుండా ఆపి పైకి లేపి హీరోలా ఫీల్ అయ్యాడు. అనుకోకుండా వచ్చిన ఆ అవకాశానికి ఎంతో సంబరపడిపోయి తనలోనే ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. ఆ దృశ్యం చూసిన కాంతం కళ్లల్లో నిప్పులు చిమ్ముతూ చూసింది కామేశాన్ని. ఆ రోజు రాత్రి ఇంట్లో అతనికి స్పెషల్ క్లాస్ పీకింది కాంతం. ఇంత వయసు వచ్చినా ఇవేం బుద్ధులు నీకు? ఛీ, సిగ్గులేకపోతే సరి. నువ్వు ఇలాంటి వాడవని తెలిస్తే ఇంక మన షాప్కి ఎవరూ రారు, దివాలా తీసి అడుక్కు తినాలి, తెలిసిందా అని సూర్యకాంతం లెవెల్లో ఓ రేంజ్లో ఇచ్చి పడేసింది. ఛ, అదేంటే అలా అంటావు? ఇన్నేళ్ల మన కాపురంలో నన్ను అర్థం చేసుకున్నది ఇదేనా? నాకసలు అలాంటి దురుద్దేశం ఏమీ లేదే. పాపం ఆవిడ కాలు స్లిప్ అయి పడిపోతుంటే పట్టుకున్నాను అంతే, నన్ను నమ్మవే. అదేదో సినిమాలో రేలంగి పాడినట్లు ఇంత చక్కని రంభ ఇంట్లో ఉండగా ఇతరులతో పని ఏమి అన్నట్లు నేనెందుకు వేరే వాళ్ళ జోలికెళ్తాను అన్నాడు కామేశం బతిమలాడుతూ. అబ్బో, మరి అటువంటప్పుడు ఆ జుట్టుకి రంగేయడం ఎందుకు? ఏదో కాలేజీ స్టూడెంట్లా రోజు ఆ రంగురంగుల చొక్కాలు వేసుకోవడం ఎందుకు? నిన్ను నీ అవతారాన్ని చూసి అందరూ నవ్వుకుంటారు. అక్కడే నువ్వు లాజిక్ మిస్ అవుతున్నావు కాంతం. పెద్ద పెద్ద మాల్స్లో అంతంత జీతాలిచ్చి అందమైన సేల్స్ గర్ల్స్ని ఎందుకు పెడతారనుకుంటున్నావు? అదొక అట్రాక్షన్. సీతాకోక చిలుకల్లాంటి అందమైన అమ్మాయిలు హొయలొలుకుతూ కస్టమర్లను చిలుక పలుకులతో స్వీట్గా పలకరించి వారి వాగ్దాటితో వారిని సమ్మోహనపరిచి మొత్తానికి వారితో ఏదో ఒకటి కొనిస్తారు. ఇవే మార్కెటింగ్ స్కిల్స్. అప్పుడే కస్టమర్లు మళ్ళీ మళ్ళీ వస్తారు. మనకి సేల్స్ గర్ల్స్ బాయ్స్ లేరు కదా, మనమే అన్నీ చూసుకోవాలి. అంచేత నేను చెప్పేది ఏంటంటే మనం చూసే వాళ్ళకి బాగా కనిపించాలి, అప్పుడే కస్టమర్లు మన షాపుకి వస్తారు. అందుకోసమే నేను ఇదంతా చేసేది. లేదా ఎవరైనా సేల్స్ గర్ల్ని పెడదామనుకుంటే చెప్పు, రేపే పేపర్ అడిచి ఎవరైనా పెట్టుకుందాం, నేను హాయిగా ఇంట్లో కూర్చుంటాను, ఏమంటావు అన్నాడు కామేశం అతని టాలెంట్ని అంతా ఉపయోగించి. అమ్మో వద్దులేండి, మళ్ళీ సేల్స్ గర్ల్స్ అంటే వాళ్ళకు బోల్డు జీతాలు గట్రా ఇవ్వాలి. ఎందుకులేండి, మనం ఇద్దరం ఉన్నాంగా. ఎంతైనా మీరు మాటలతో భలే పడేస్తారండి అంది నవ్వుతూ.
అమ్మయ్య, బతుకు జీవుడా, ఈ రోజుకి ఎలాగో గండం గట్టెక్కింది అనుకున్నాడు లోపల, తన తెలివితేటలకి తనే మెచ్చుకుంటూ. సరేగాని ఆకలి చంపేస్తుంది, అన్నం పెడతావా అన్నాడు సోఫాలోంచి లేస్తూ. అలా అవకాశం వచ్చినప్పుడు ఆడవాళ్లతో సరసంగా మాట్లాడినా కాంతం పుణ్యమా అని అది కాస్త విరసంగా మారేది. అంచేత అప్పట్నుంచి ఆడవాళ్లను చూడాలన్నా వారితో మాట్లాడాలన్నా భయం వేసేది కామేశానికి. అంచేత లేడీ కస్టమర్లతో మాట్లాడేటప్పుడు మనసును అదుపులో పెట్టుకొని చాలా మర్యాదగా మాట్లాడేవాడు. ఒకరోజు కామేశం ఒక్కడే షాప్లో ఉన్నాడు. ఆ రోజు కాంతానికి ఒంట్లో బాగాలేదని ఇంటి దగ్గరే ఉండిపోయింది. మధ్యాహ్నం లంచ్ టైం దాటాక షాప్లో పెద్దగా జనం లేరు. సరిగ్గా అప్పుడే ఒక ఆమె షాప్లోకి వచ్చింది వయ్యారంగా. ఆమె కేసి ఆశ్చర్యంగా చూశాడు కామేశం. ఆమెకు సుమారు పాతికేళ్లుంటాయి. ఎర్రగా బుర్రగా అందంగా ఉంది. ఇంతకుముందు ఎప్పుడూ ఆమెను చూడలేదు. బహుశా వేరే కాలనీ నుంచి వచ్చుంటుందనుకున్నాడు. ఆమె తిన్నగా కామేశం దగ్గరికొచ్చి, హాయ్ అంకుల్, మీ షాప్లో ఇవి ఉంటాయా అంటూ ఒక పెద్ద సరుకుల లిస్ట్ ఇచ్చింది. ఎవరమ్మా మీరు, ఎప్పుడు చూడలేదు, ఏ కాలనీలో ఉంటారు అని అడిగాడు. ఈ కాలనీయే అంకుల్, మా వారు ఓఎన్జీసీలో ఇంజనీర్. మొన్ననే ముంబై నుంచి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికి వచ్చాము. ఈ పక్క వీధిలోనే ఇల్లు అద్దెకు తీసుకున్నాం అంది. ఓ అలాగా, మీ లిస్ట్లో ఉన్నవన్నీ మా దగ్గర దొరుకుతాయండి. ట్రాలీ తీసుకెళ్ళి మీకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోండి, నేను బిల్ చేసిస్తాను అన్నాడు లిస్ట్ ఆమెకిస్తూ. Thank you uncle అంటూ ట్రాలీని తీసుకొని స్టోర్ లోపలికి వెళ్ళింది. వెళ్తూ ఒకసారి వెనక్కి తిరిగి కామేశాన్ని చూసి నవ్వింది. ఆమె నవ్వుకి కామేశంలో అలజడి మొదలైంది. ఏంటి, ఎందుకు ఇలా చూసి నవ్వింది? నా అందం చూసా, లేక మన గెటప్ని చూసి వేళాకోళంగా నవ్విందా? ఏదైనా ఈ అమ్మాయి ఏదో తేడాగా కనిపిస్తుంది అనుకుంటూ జేబులోంచి దువ్వెన తీసి వెనక టోపీ కింద ఉన్న నాలుగు వెంట్రుకలను దువ్వుకుంటూ ముసిముసిగా నవ్వుకున్నాడు. కాసేపటికి ఆమె సామాన్లను తీసుకుని కౌంటర్ దగ్గరికి వచ్చింది. కామేశం అన్నిటికీ బిల్ ప్రిపేర్ చేసి ఇచ్చాడు. అయ్యో సారీ అంకుల్, నేను పర్స్ మర్చిపోయాను, సాయంత్రం వచ్చి బిల్ పే చేస్తాను అంది. అబ్బే అలా కుదరదమ్మా, బిల్ పే చేసి సామాన్లు పట్టుకెళ్ళండి, ఏమనుకోవద్దు, పైగా మొదటిసారి మా స్టోర్కి వచ్చారు అన్నాడు. నా మీద నమ్మకం లేదా మీకు? మీరు చాలా మంచివారని, లేడీస్కి చాలా హెల్ప్ చేస్తారని అందరూ చెప్పారు. పొరపాటున పర్స్ మర్చిపోయాను, కొంచెం హెల్ప్ చేయండి, సాయంత్రం వచ్చి డబ్బులు కట్టేస్తాను ప్లీజ్ అంది వేడుకోలుగా.
చూడమ్మా, మేము వ్యాపారం చేసుకునేవాళ్లం. మాకు కొన్ని వృత్తిపరమైన నిబంధనలుంటాయి. మేం వాటికి కట్టుబడి ఉండాలి. లేకపోతే ఈ కొట్టు మూసుకొని నెత్తిని గుడ్డేసుకొని కూర్చోవాలి, తెలిసిందా? ముందు బిల్ డబ్బులు కట్టి అప్పుడు సామాన్లు తీసుకెళ్ళండి. అయినా నేను సాయంత్రం స్టోర్ తీయను, ఇంటి దగ్గరే ఉంటాను. ఎందుకంటే మా ఆవిడకి ఒంట్లో బాగాలేదు, ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, దగ్గరుండి చూసుకోవాలి. బహుశా ఆమెకు తగ్గేదాకా నేను షాప్ తీయకపోవచ్చు. అంచేత ఇప్పుడే డబ్బులు కట్టండి, లేదా సామాన్లు ఇక్కడే పెట్టండి అన్నాడు నిక్కచ్చిగా. అంతేనా అంకుల్, మీరేమి హెల్ప్ చేయలేరా? నన్ను చూస్తే అయ్యో పాపం ఆడపిల్ల అని జాలేయడం లేదా? మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మీరు చేసిన సాయం నేను మర్చిపోనులేండి. మీ రుణం ఏదో విధంగా తీర్చుకుంటాను అంది హొయలు పోతూ కామేశం కళ్ళల్లోకి చూస్తూ. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఎన్నిసార్లు చెప్పాలి? డబ్బులు కట్టనప్పుడు ఆ సామాన్లన్నీ ఎక్కడివక్కడే పెట్టేసి వెళ్ళు. మళ్ళీ అవి సర్దడానికి నా దగ్గర మనుషులు కూడా లేరు. ఈసారి కొంచెం కటువుగా వచ్చింది కామేశం స్వరం. ఏంటంకుల్, ఎందుకలా కోపంగా మాట్లాడతారు? ఆడవాళ్లతో అలాగేనా మాట్లాడేది? మీ గురించి అందరూ చాలా చెప్పారు, కానీ మీరేంటో అసలు ఇప్పుడు అర్థమైంది. సరే, నేను వెళ్తున్నాను. మీరు వద్దు, మీ సామాన్లు వద్దు. ఇంక నుంచి మీ షాప్కి ఎవరొస్తారో నేను చూస్తాను, ముఖ్యంగా ఆడవాళ్ళు. ఈ కాలనీలో మీరు తలెత్తుకొని తిరగలేకుండా చేస్తాను. మీరు షాప్ మూసుకొని పెట్టేబేడా సర్దుకొని వెళ్ళకపోతే నా పేరు స్మితే కాదు అంటూ సవాల్ చేసి విసురుగా వెళ్ళిపోయింది. ఇదెక్కడ గొడవ, ఎప్పుడూ ఇలా జరగలేదు, అసలు ఎవరీమే తెలుసుకోవాలి అనుకుంటూ పనిలో పడ్డాడు కామేశం. రెండు రోజులు ఒక పూటే షాప్ తీసి మిగతా సమయం అంతా ఇంటి పట్టునే ఉండి కాంతాన్ని కనిపెట్టుకొని సమయానికి మందులు ఇస్తూ ఉన్నాడు కామేశం. ఆ రోజు షాప్లో జరిగిన దాని గురించి కాంతానికి చెప్పలేదు. రెండు రోజుల్లో ఆమెకు పూర్తిగా నయమైంది. ఈరోజు నేను కూడా షాప్కి వస్తానండి, రెండు రోజుల నుంచి ఇంట్లోనే ఉండి బోర్గా ఉంది అంది కాంతం పొద్దున్నే షాప్కి బయలుదేరిన కామేశంతో. వద్దులే కాంతం, చాలా నీరసంగా ఉన్నావు, ఇంకో రెండు రోజులు రెస్ట్ తీసుకో, నేను వెళ్తున్నాగా, నేను చూసుకుంటాలే అని చెప్పి వెళ్ళిపోయాడు. అతని వైపే చూస్తూ ఉండిపోయింది కాంతం. ఒక వారం రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన గుర్తొచ్చి ఆలోచిస్తూ మంచం మీద పడుకుంది కాంతం. ఆ రోజు కామేశం ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. కాంతం ఒక్కతే షాప్లో ఉంది. ఏమే కాంతం, ఎలా ఉన్నావు? ఎలా ఉంది మీ వ్యాపారం అని అడిగింది కాంతం చిన్ననాటి స్నేహితురాలు అలివేలు. రావే అలివేలు, ఏమే ఈ మధ్య మరీ నల్లపోసువైపోయావు, ఎలా ఉన్నావు అని అడిగింది కాంతం. బాగానే ఉన్నాను. మొన్న మా చెల్లి ఇంట్లో ఫంక్షన్ ఉంటే రాజమండ్రి వెళ్ళాను, నిన్ననే వచ్చాను. ఏంటి విశేషాలు?
ఏముందిలే, అంతా మామూలే. కానీ నాదొకటే బెంగ, ఈ మధ్య మీ అన్నయ్య ధోరణి నాకు నచ్చడం లేదే. మంచివాడే, కానీ ఎందుకో ఆడవాళ్ల విషయంలో ఏదో తేడాగా బిహేవ్ చేస్తున్నాడని నా అనుమానం. అదే నా బెంగ. అదెలా తెలుసుకోవాలి? అవునా, అయితే ఒక పని చేద్దాం. నాతో పాటు మా చెల్లి కూతురు స్మిత కూడా వచ్చింది. అది ఓ నాలుగు రోజులు ఉంటుంది ఇక్కడ. అది మంచి నటి. ఈ మధ్య ఏవో ఒకటి రెండు టీవీ సీరియల్స్లో కూడా చిన్న వేషాలు వేసిందిలే. కామేశం అన్నయ్యకు ఆమె ఎవరో తెలియదు కాబట్టి ఆమెతో చిన్న నాటకం ఆడిద్దాం. దాని నాటకానికి అన్నయ్య పడిపోయాడనుకో, అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం. లేదా దాని జిమ్మిక్కులకు లొంగలేదనుకో, అప్పుడు నీకున్న అనుమానాలన్నీ పోతాయి. ఏమంటావు అంది. ఇదేదో బావుందే, కానీ అనవసరంగా మీ స్మితని ఇబ్బంది పెట్టినట్లుంటుందేమో. మరేం పర్వాలేదు, దానికి ఈ అనుభవం రేపు ఎక్కడైనా ఉపయోగపడచ్చు. నువ్వు ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెప్పు, నేను దానికి ఏం చేయాలో చెప్పి పంపిస్తాను అంది అలివేలు. చాలా థ్యాంక్సే, కానీ జాగ్రత్త, మీ అన్నయ్యకి ఏమాత్రం అనుమానం రాకుండా చూసుకో. అలాగే, నేను చూసుకుంటా కదా. అలా ఆ రోజు స్మితను షాప్కి పంపడం, అక్కడ జరిగిన విషయాలన్నీ తర్వాత అలివేలు తనకు చెప్పడంతో కామేశం మీదున్న అనుమానాలన్నీ తీరిపోయాయి కాంతానికి. ఇలాంటి మంచి మనిషిని అనవసరంగా అనుమానించానని చాలా బాధపడినా అతని ప్రవర్తనకి మనసులోనే ఆనందపడింది కాంతం. ఇప్పుడు ఎలా ఉంది కాంతం, నీరసం తగ్గిందా? రాత్రి షాప్ నుంచి వచ్చి అడిగాడు కామేశం ప్రేమగా ఆమె తల నిమురుతూ. నన్ను క్షమించండి, మిమ్మల్ని అనవసరంగా అనుమానించి చాలాసార్లు మీ మనసు కష్టపెట్టాను అంది కామేశాన్ని గట్టిగా పట్టుకొని కంటతడి పెడుతూ. ఏంటే ఎందుకు ఈ కన్నీళ్ళు, ఇప్పుడు ఏమైందని? నేను అవేమీ గుర్తుంచుకోనులే. ఒక విషయం చెప్పనా, పూర్వజన్మలో ఏం పాపం చేశామో మనకి భగవంతుడు సంతానాన్ని ఇవ్వలేదు. మనకెవరున్నారు చెప్పు? నాకు నువ్వు, నీకు నేను, అంతే కదా. ఇది నిజం, మిగతాదంతా అబద్ధం అన్నాడు కాంతాన్ని దగ్గరికి తీసుకుంటూ. ఇదండి విజయానంద్ దెందులూరి గారు రాసిన కాంతం కామేశం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.